చాలా బాగా వచ్చింది.
మ్యాట్రిక్స్.
ఈల్డింగ్ ఎక్కువ వచ్చింది.
చాలా తక్కువ ఖర్చు,
నాణ్యత ఉంది, కాయ షైనింగ్ ఉంది.
ఓహో రాబడికి రాజు.
ప్రతి చెట్టుకు ఈ విధంగా కాపు ఉంది. 85 రోజులు పైరు ఇది.
85 రోజులు పైరు.
85 రోజులు.
ఎకరాకి 4.
నాలుగు వేసినాం. వేసినప్పుడల్లా ఒక బస్తా కలుపుకొని వేస్తున్నా.
ఓహో.
కాయ షైనింగు, కాయ కూడా 9 ఇంచులు వస్తుంది.
9 ఇంచులు.
9 ఇంచులు.
ఓకే. మీకు
ఇంతకు ముందు గతంలో 6, 6.5 ఇంచులు వచ్చేది. ఇప్పుడు ఈ కాయ షైనింగ్ మార్కెట్లో నాది ఎక్కువ రేటు పోతుంది.
ఇప్పుడు
అందరూ 200 రూపాయలు, 250 పోతే నాది 300, 330 అట్లా ఎక్కువ రేటు పోతుంది ఈ కలర్ షైనింగ్ చూసి.
ఓకే.
ఏ చెట్టు అని చూసుకో, కాపు ఉండు. గతంలో నా పూత వచ్చేది కాదు. అలా ఇప్పుడు పూత పింజె అన్ని విధాలుగా వస్తుంది. అందులో చెట్టు కూడా
టీచర్ని, వ్యవసాయం కూడా ఫస్ట్ టైం నాకు. ఏలో ఫేస్బుక్లో నేను ప్లాసిల్ గురించి చూశాను. అది చూస్తే ఒకసారి వాడి చూద్దామని చెప్పేసి నేను తెప్పించుకున్నాను. చాలా బాగా ఈల్డింగ్ వచ్చింది. ఒకసారి చూస్తే మీరు కాయ షైనింగ్ చాలా బాగుంది. నాతో పాటు వేసినటువంటి వాళ్ళు ఈ కాయ పైన మచ్చలు ఉన్నాయి అని చెప్పేసి అన్నారు. ఒకసారి మా పొలంకి వచ్చి చూసినప్పుడు అసలు ఈ కాయ పైన అసలు మచ్చలు లేవు, ఏం లేవు, చాలా బాగా షైనింగ్ ఉన్నాయి కాయలు. ఏం వేసావు అని అడిగితే ప్లాసిల్ అన్నారు. కాకపోతే ఇక్కడ కాయ అవుటన్ గుడక చూడండి, అస్సలు దీన్ని వలవడానికి కూడా గట్టిగా ఎంత ప్రెస్ చేసాం చూడండి. కాయ ఒకసారి సీడ్ చూడండి ఎంత ఫుల్గా ఉందో చూడండి, ఒకసారి రెడ్గా చూడండి ఎంత బాగుందో. మీరు చూసినట్టయితే ఒకేసారి ఒకే సైజులోనే వచ్చాయి కాయలు గుడక. వెయిట్ కూడా చాలా బాగుంది, అవుటన్ కూడా చాలా బాగుంది. ఎంత హెల్తీగా ఉందో చూడండి. ప్లాంట్ సన్నగా ఉంటుంది, బట్ ఇది చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో ఒకసారి చూడండి మీరు. చాలా ఫ్రెష్గా ఉంది. మామూలుగా 50 డేస్ టైంలో ప్లాంట్ ఎట్లుంటుందో అట్లే ఉంది చూడండి ఒకసారి. ఇంత మంచి ఈల్డింగ్ వచ్చినందుకు ప్లాసిల్ వాళ్ళకి thanks చెప్తూ, నేను అసలు ఏ ఫర్టిలైజర్ వాడలేదు అక్కడ. నేను అబద్ధం చెప్పాడు కదా, అక్కడ మా పని మనిషి ఉన్నాడు చూడండి. ఫస్ట్ టైం ఇదే వాడాను. బట్
ఇది సిలికాన్ వాడింది సార్. ఇది ఇది సిలికాన్ వాడింది.
వాడింది. ఓకే.
ఎకరానికి 25 కేజీలు మాత్రం వేసాం సార్. ఇది ట్రిప్ మాత్రం రెండు సార్లు ఇదిగోండి సార్.
25. ఒకసారి వేశారు. ఇందులో ఏదైనా పొత్తు ఒకటి ఇవ్వండి. ఇవ్వండి. జాగ్రత్త.
ఇది సిలికాన్ వేయలేదు.
ఇది వేయలేదు సార్. ఇది
ఏది ఒకసారి రెండు పక్క పక్కన పెట్టండి, సమంగా ఒక చేతిలోనే పెట్టండి, ఒక చేతిలోనే.
ఇదిగోండి.
ఓకే, ఇది వాడింది.
అవును సార్.
గింజలు పైకంటా కూడా పూర్తిగా వచ్చినాయి.
పూర్తిగా వచ్చాయి.
ఇది వాడలేదు, సన్నంగా ఉంది, గింజలు కూడా పైకంట రాలేదు.
సన్నంగా ఉంది, రాలేదు.
ప్లస్ ఇందులో చూడండి వరుసలు కూడా తక్కువ వచ్చినట్టు ఉన్నాయి కదా.
తక్కువ వచ్చాయి సార్. ఇది ఎక్కువ వచ్చాయి సార్.
ఇందులో వరుసలు ఎక్కువ వచ్చినాయి.
ఇది
ఓకేనండి. అయితే ఇప్పుడు ఇది
ఇందులో 14 వరుసలు ఉన్నాయి సార్. దీంట్లో 11 వరుసలు మాత్రమే ఉన్నాయి సార్. ఇది అవును సార్.
11 వరుసలు, 3 వరుసలు పెరిగినాయి. అయితే మీ ఈ
ప్లాసిల్ వల్ల మాకు ఇది బలం కట్టలేయటం తగ్గింది. పసుపు ఏరు డెవలప్ బాగుంది, ఏరు డెవలప్ బాగుంది.
రూట్స్ డెవలప్మెంట్ అనేది బాగా జరిగింది.
గడ్డ ఊరటం కూడా బాగా ఊరింది.
కానీ ఉంది.
ఈ ఏడు దాదాపు 40 క్వింటాలు దిగుబడి వచ్చేటట్టుగా ఉంది. పెట్టుబడి తగ్గింది.
వాడని పసుపు వేటు 444 గ్రాములు. పాలసీని వాడని పసుపు అదండి. ఇది పాలసీని వాడిన పసుపు అండి. ఇది 900 అండి పాలసీని వాడిన పసుపు. దానికి దీనికి దగ్గర దగ్గర 500 గ్రామ్స్ డిఫరెన్స్ వచ్చిందండి.
చూడండి, ఈ ప్లాసిల్ సిలికాన్ వేయడం వల్ల మనకు మనం వేసే ఎరువులు తగ్గుతున్నవండి. తెగులు కానీ ఏం రాలేదండి. చూడండి, మీకు కనపడుతుంటుంది మీ వరి పంట. చూడండి, మనకు తెగులు అయితే ఏమి అటాక్ చేయలేదండి. మనం పై పిచికారి కూడా ఒక 10% 20% వరకు తగ్గించాను. మనకు వేరు ఇది కంకి తెగులు ఇవన్నీ ఎండిపోతున్నాయి కదా, అవి కూడా మనకేమి సోకలేదు. చాలా మంచిగా హైట్ కూడా మంచిగా పెరిగింది. మీకు చూడండి, అసలు గింజలు చూడండి, అసలు తాళ అనేది కనబడ మీకు కనపడుతుంటాయి చూడండి. ఇగో మనకు తాళ అనేది ఎక్కడ కనబడదు. చాలా మంచిగా క్వాలిటీగా అయితే రావడం అయితే జరిగింది. చూడండి, మీకు చూడండి, తాళ శాతం అయితే 100% అయితే తగ్గింది మనకు.
నేను ఈ ప్లాసిల్ సిలికాను ఒకసారి క్యాంపస్ పెట్టింటే వీళ్ళు కంపెనీ వాళ్ళు వచ్చి దాన్ని చూసి తీసుకొచ్చి ప్లాసిల్ సిలికాన్ను 30 రోజులప్పుడు ఒకసారి ఒక ప్యాకెట్ ఎకరానికి, తర్వాత 55-60 రోజులప్పుడు ఎకరానికి 2 ప్యాకెట్లు సిలికాను, ప్లాసిల్ సిలికాను, తిరిగి దానితో పాటు ఒక ప్యాకెట్ మ్యాగ్నెట్. విషయాలన్నీ ఒడబడిపోయినా కూడా నేను ఇది వాడడంతో గ్రోత్ కానీ, కాయ సెట్టింగ్ కానీ, కాయ అవుటన్ కానీ, ప్లస్ ఎలాంటి జబ్బులు తెగుళ్ళు అనేది లేకుండా మీ ప్లాట్, ఈ ప్లాట్ అంతా పక్క ప్లాట్లన్నీ ఎర్రవారిపోయినాయి ఎప్పట్లోనే. ఈ ప్లాట్ ఏమో ఎర్రవారిపోకుండా ఫుల్గా పై తలకాయ వరకు సెట్ అయినా కూడా గ్రీన్నెస్ అనే ఉంది.
ప్లాసిల్ సిలికాను ప్రతి ఒక్కరు వాడితే ఏ పైరుకైనా, ఇంకా దీనికే కాదు మిర్చికి కూడా వాడాలనుకుంటున్నాను నేను. ఇప్పుడు మిర్చి నాటుతున్నాను, ఒక 10-15 ఎకరాలు మిర్చి కూడా వాడాలనుకుంటున్నాను. ఈ రకంగా జబ్బు రాకపోయినప్పుడు మిర్చి కూడా బాగా గ్రోతింగ్ బాగుంటుంది, జబ్బు తెగిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు రైతులు దీన్ని వాడాల్సిందిగా నా సలహా. నా చెట్టు ఇప్పుడు కాయలు దాదాపు 50 కాయల వరకు వచ్చినాయి.
మీకు చెట్టుకి
అయితే పాపులేషన్ ఎక్కువ నాటినాను నేను, 15,000 దాకా ఎకరానికి 50 కాయలు వచ్చినాయి. ఇది గ్రోత్ కూడా కాయ సైజు కూడా బాగా 4 గ్రాములు మిగతా వింటే మన 5, 5.5 గ్రాము వచ్చినది. దీనివల్ల బాగా మంచి బెనిఫిట్ ఉంది. ఇప్పుడే దాదాపు మనకి అంతా 100 120 డేస్కే మ్యాక్సిమం 15 క్వింటాల దిగుబడి వచ్చేటట్టుగా ఉంది. ఇది మన రైతులకు దీన్ని వాడడం వలన బెనిఫిట్ బాగా 100% మనకు కనపడుతుంది కదా. మనం వాడినదా మన అనుభవరీత్యా, ఏదో చెప్పేది కాదు కదా, మన అనుభవరీత్యా వాడుతున్నాం కాబట్టి ప్రతి ఒక్క రైతు దీన్ని వాడుకుంటే ఈ విధంగానే ఉంటుంది. ఇంకా దీనికంటే మిరప కానీ శనగ కానీ మనకు అవటం రావడానికి కాయ అవటమే, పక్క చేలకు మన చేలకు కాయ అవటమే సైజు రావడమే గొప్పగా వచ్చినాయి. కాబట్టి ప్రతి రైతును ఇది వాడమని చెప్పి చెప్తున్నాను నేను. తగ్గించినాము, పెస్టిసైడ్స్ కూడా తగ్గించుకున్నాం. పెస్టిసైడ్స్ తెగుళ్ళ మందులలో తగ్గించుకున్నాం. ఎందుకంటే దీనికి గులాబీ రంగు పురుగు కూడా అది కూడా పింక్ భాగం వాళ్ళు కూడా రాలేదు. మిగతా వాటి దానిలో కొంచెం టచ్ అయింది, దీంట్లో అది కూడా టచ్ కాలేదు. ఇంతకు మొత్తం మీద ప్లాసిల్ సిలికాన్ ప్రతి ఒక్కరు వాడదగ్గ మందు.
ఇంకోటి.